హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరికీ Vinayaka chavithi శుభాకాంక్షలు. ఈరోజు జిల్లేడు కాయలు, మోదకాలు, పాల ఉండ్రాళ్లు చేసి చూపిస్తున్నాను. ఈ మూడు ఒకే పిండితో చేస్తారు. వీటి కోసం ఒక కప్పు బియ్య పిండికి 3/4 కప్పు నీళ్ళని తీసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 6 చెంచాల పంచదార, యాలకుల పొడి రెడీగా ఉంచుకోవాలి. ముందుగా పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని 3/4 కప్పు వాటర్ని వేయాలి. ఒక స్పూన్ యాలకులు పంచదార కలిపి చేసిన పొడిని వేస్తున్నాను. నీళ్లు మరిగిన తర్వాత ఒక కప్పు బియ్య పిండిని తీసుకొని ఈ మరిగే నీటిలో వేసుకోవాలి. ఈ టైంలోనే పొయ్యిని ఆపుకోవాలి. మెల్లిమెల్లిగా ఉండకట్టకుండా కలుపుకొని దించుకోవాలి. నొక్కి పెట్టి మూత పెట్టేసి ఉంచుకోవాలి. జిల్లేడుకాయల్లో స్టఫింగ్ కోసం ఇక్కడ నేను ఒక కప్పు నువ్వులకి అరకప్పు బెల్లం తీసుకుంటున్నాను. పొయ్యి మీద కడాయి పెట్టి నువ్వుల్ని కలర్ మారే వరకు వేయించాలి. లో ఫ్లేమ్లో 2 మినిట్స్ వేస్తే సరిపోతుంది. నువ్వులు వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన నువ్వుల్ని మిక్సీ జార్లో వేసుకొని బరకగా మిక్సీ చేసుకోవాలి చూపించిన విధంగా. పొయ్యి మీద కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి అరకప్పు బెల్లం వేసుకోవాలి. ఒక గరిటె నీళ్ళను కూడా వేసి బెల్లం కరిగేటట్టుగా చూడాలి. చూపించిన విధంగా అయిన వెంటనే మిక్సీ చేసుకున్న నువ్వుల పొడిని దీంట్లో వేసుకోవాలి. ఇక్కడ కూడా బెల్లం కరిగితే చాలు, పాకం రానవసరం లేదు. మనం ఉండ చేయడానికి వీలుగా ఉండాలి. మనం తయారు చేసుకునే మిశ్రమాన్ని ఉండలుగా చేసుకోవాలి. అవి కోలగా ఉండాలి. జిల్లేడుకాయల్లో పెట్టడానికి వీలుగా చూపించిన విధంగా ఉండాలి. ఈ విధంగా అన్ని ఉండలని చేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. మనం ఉప్పించి ఉంచిన బియ్యపిండిని తీసుకొని ఇంకొకసారి బాగా కలుపుకొని కొంచెం కొంచెంగా తీసుకొని చూపించిన విధంగా ఒత్తుకోవాలి. చేత్తో ఒత్తుకుంటున్నాను ఇక్కడ నేను, ఎలాంటి మౌల్డ్స్ వాడట్లేదు. చేత్తో ఒత్తుకున్న తర్వాత నువ్వుల ఉండని అందులో పెట్టి అరిచేతిని మూస్తే జిల్లేడికాయ షేప్ వస్తుంది. జిల్లేడికాయకి చుట్టూరు ఉన్న పిండిని సరిచేసుకోవాలి చూపించిన విధంగా. నిమ్మకాయంత పిండిని తీసుకొని గుండ్రంగా చేసి చేత్తో అరచేతిలో ఒత్తుకోవాలి చూపించిన విధంగా. ఒత్తిన తర్వాత నువ్వుల ఉండని మధ్యలో పెట్టి దాన్ని మడుచుకోవాలి.
జిల్లేడుకాయ రెడీ అవుతుంది. చుట్టూరా చూపించిన విధంగా సరిచేసుకోవాలి. ఇక్కడ నేను జిల్లేడుకాయని అల్లుతున్నాను. చూపించిన విధంగా మడుచుకుంటే అల్లినట్టు వస్తుంది. ఇంకో జిల్లేడుకాయ చేసి స్పూన్తో ప్రెస్ చేస్తూ డిజైన్లా చేశాను. జిల్లేడుకాయల్ని మీకు నచ్చిన ఆకారంలో చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మోదకం చేస్తున్నాను. నువ్వుల ఉండని స్ట్రైట్గా పెట్టాలి. పెట్టి మోదకంలాగా చేత్తో చుట్టుకుంటే మోదకాలు రెడీ అవుతాయి. నేను ఇక్కడ స్పూన్తో ప్రెస్ చేస్తున్నాను చుట్టూరు, దానివల్ల డిజైన్ లాగా వస్తుంది. సింపుల్ డిజైన్ మోదకం రెడీ అయిపోయింది. మీకు ఎలా కావాలంటే మోదకాన్ని అలా చేసుకోవచ్చు. రౌండ్గా, పొట్టిగా చేసుకోవచ్చు, పొడుగ్గా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇక్కడ మీకు ఇంకో మోదకాన్ని చూపిస్తున్నాను. చిన్న నిమ్మకాయంత పిండిని తీసుకొని చూపించిన విధంగా ఒత్తుకొని నువ్వులు ఉండని స్ట్రైట్గా పెట్టాలి. జిల్లేడికాయకైతే వెడల్పుగా పెడతాము, మోదకానికైతే పొడుగ్గా పెట్టాలి. మోదకాల స్టఫింగ్ రకరకాలుగా పెట్టుకోవచ్చు. కోవా, కాజు, కిస్మిస్ అని పెట్టచ్చు. నేను కొబ్బరి, బెల్లం, కొబ్బరి ఉండలా చేసి పెడుతూ ఉంటాను ఒక్కొక్కసారి. మోదకాలు చేసే పద్ధతి అయితే ఇదే. లోపల స్టఫింగ్ అనేది మీ ఇష్టం, మీ ఇంటి సాంప్రదాయాన్ని బట్టి మీరు పెట్టుకోవచ్చు మీకు నచ్చినది. మార్కెట్లో మోదకాలు చేసేవి రకరకాల షేపుల్లో దొరుకుతూ ఉంటాయి. వాటిని కొని వాటితో చేసుకుంటే ఇంకా బాగా వస్తాయి. ఇక్కడ మోదకాన్ని నేను చేత్తోనే చేశాను. ఇక్కడ నేను జిల్లేడుకాయని అల్లుతున్నాను. దానికోసం కొసలని లోపల వైపు మడుచుకుంటూ అల్లుకోవాలి. చూపించిన విధంగా జిల్లేడుకాయని అల్లుకోవాలి. ఇక్కడ నేను జిల్లేడుకాయని వేరే రకంగా చూపిస్తున్నాను. రౌండ్గా చేసుకొని చేతి వేళ్ళు పడేటట్టుగా ప్రెస్ చేయాలి. ఇదే విధంగా మోదకాలను చేసుకోవాలి. ఇక్కడ నేను 4 జిల్లేడికాయలకి సరిపడా పిండిని పక్కన పెట్టి ఉంచుకున్నాను. దీనితో నేను పాల ఉండ్రాళ్ళని తర్వాత చేస్తాను. ఇప్పుడు మనం జిల్లేడికాయలని ఆవిరి పట్టుకోవాలి. దానికోసం పొయ్యి మీద వెడల్పాటి కడాయిని పెట్టి స్టాండ్ లాగా ఒక ప్లేటుని పెట్టాను. 1.5 గ్లాసు వాటర్ వేసాను.
ఈ ప్లేట్ మీద మోదకాలని జిల్లేడుకాయలని ఒకటి ఒకటి పేరుస్తున్నాను. వీటన్నిటిని ఆవిరి మీద ఉడికించుకుంటే మన జిల్లేడుకాయలు మోదకాలు రెడీ అవుతాయి. ఇక్కడ మోదకాలని నేను 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించాను. ఒకసారి చెక్ చేశాను, చేతికి అంటుకోవట్లేదు. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ మోదకాలు జిల్లేడుకాయలు బాగా వచ్చాయి. ఇక్కడ మన జిల్లేడుకాయలు మోదకాలు రెడీ అయిపోయాయి. నెక్స్ట్ నేను చేసే వంటకం పాల ఉండ్రాలను తయారు చేస్తున్నాను. ఇందాక 4 జిల్లేడుకాయలకి సరిపడా పిండిని ఉంచాను. పాల ఉండ్రాలను తయారు చేయడం కోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి దాంట్లో జీడిపప్పు, కిస్మిస్, బాదాం ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. నేను జీడిపప్పును వేస్తున్నాను. ఇది వేగిన తర్వాత కిస్మిస్ వేస్తాను. జీడిపప్పు కిస్మిస్ వేగిపోయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. మిగిలిన నెయ్యిని కూడా ఒక గిన్నెలోకి తీసి ఉంచుకుంటున్నాను. వీటిని తర్వాత మళ్ళీ వేస్తాను. అదే మూకుడులో ఒక పావు పాలని, అర్ధ పావు నీళ్ళని వేసి మరిగించుకోవాలి. ఈ లోపల జిల్లేడుకాయలు చేయగా మిగిలిన పిండిని తీసుకొని ఉండ్రాళ్ళగా చిన్న చిన్న ఉండలను చేస్తున్నాను. వీటిని కొంచెం లావుగా పొడుగ్గా తాలికల్లాగా చేస్తున్నాను. వీటిని మనం రకరకాల షేపుల్లో చేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇప్పుడు బిళ్ళల్లాగా కూడా చేశాను. ఇక్కడ నేను బిళ్ళలాగా ఒత్తుకొని దానిలో జీడిపప్పు కిస్మిస్ పెట్టి మోదకంలాగా చేస్తున్నాను. ఇక్కడ నేను పెద్ద ఉసిరికాయ అంత పిండిని పక్కన పెట్టి ఉంచుకున్నాను. చేసిన ఈ ఉండ్రాళ్ళని పాలల్లో వేస్తున్నాను. ఈ పాల ఉండ్రాళ్ళు సిమ్లో ఉడికించాలి. ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. ఈలోగా మనం ఇందాక మనం ఉంచిన బియ్య పిండిని ఒక గిన్నెలో వేసి అర గ్లాసు నీళ్లు పోసి పాలల్లాగా చేసుకోవాలి. ఈ నీళ్ళని పాల ఉండ్రాళ్ళలో వేస్తాము. దీనివలన పాల ఉండ్రాళ్ళకి చిక్కదనం వస్తుంది. ఇక్కడ నేను అరకప్పు కొబ్బరి కోరుని పాల ఉండ్రాళ్ళలో వేస్తున్నాను. దీనివలన పాల ఉండ్రాళ్ళకి టేస్ట్ బాగుంటుంది. మనం ఏ గ్లాస్తో అయితే పాలు తీసుకున్నామో అదే గ్లాస్కి సగం పంచదారని దీంట్లో వేస్తున్నాను. మనం ఇందాక తీసి పెట్టుకున్న నెయ్యిని కూడా దీంట్లో వేసుకోవాలి.
ఇక్కడ మనం స్టవ్ ఆపుకోని అవసరం లేదు. అదే బెల్లంతో చేస్తే స్టవ్ ఆపుకొని చల్లారిన తర్వాత బెల్లాన్ని కలుపుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను మిగిలిన యాలకుల పొడిని, జీడిపప్పు కిస్మిస్, ఇంకో స్పూన్ నెయ్యిని వేసి బాగా కలపాలి. ఈ పాల ఉండ్రాళ్ళు చల్లారిన తర్వాత చిక్కబడుతుంది. పాల ఉండ్రాళ్ళు తయారైపోయాయండి. Thank you for watching.